శ్రీమాత్రే నమః. ఈ రాశులపై 3 గ్రహాల అనుగ్రహం రాబోయే 140 రోజుల పాటు పండగే. 3 గ్రహాల అనుగ్రహంతో అంతులేని కీర్తితో పాటు అన్నిటినీ సొంతం చేసుకోబోతున్న ఆ రాశుల వారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల రాశి పరివర్తనానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. గ్రహాల గమనం ఆధారంగానే వ్యక్తుల జీవితాల్లో మార్పులు చోటు చేసుకుంటాయి. గ్రహాల రాశి మార్పు అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. కొందరికి మంచి జరిగితే మరికొందరికి అశుభ ఫలితాలు కలుగుతాయి. జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం రాబోయే 140 రోజుల పాటు కొన్ని రాశుల వారికి కుజుడు, బుధ, గురు గ్రహాల ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. జాతకంలో ఈ 3 గ్రహాలు శుభప్రదంగా ఉన్నప్పుడు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మరి 140 రోజుల పాటు ఏ రాశుల వారికి బాగుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మేషరాశి. మేషరాశి వారికి కుజుడు, బుధుడు, గురు గ్రహాల ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగ వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేస్తారు. మీరు ఏ పని తలపెట్టినా విజయం వరిస్తుంది. అందులో రెండవది మిథున రాశి. మిథున రాశి వారికి ధనలాభం కలుగుతుంది. ఆర్థికంగా బలోపేతమవుతారు. అదృష్టం కలిసి వస్తుంది. మిథున రాశి వారికి ఈ సమయం ఒక వరం లాంటిది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. అందులో మూడవది తులారాశి. తులారాశి వారికి ఈ సమయం ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారానికి సమయం అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తారు. మీరు చేసే పనికి ఆఫీస్లో ప్రశంసలు దక్కుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు పొందుతారు. ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అందులో నాలుగవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి డబ్బు చేతికి అందుతుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో లాభసాటి అవకాశాలు ఉన్నాయి. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులు శుభ ఫలితాలు పొందుతారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కార్యాలయంలో మీ పనిని అందరూ అభినందిస్తారు. కుటుంబ సభ్యుల మద్దతును పొందుతారు. అందులో ఐదవది మీనరాశి. ఈ రాశి వారికి మంచి రోజులు వచ్చాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే పనిలో విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యులు, స్నేహితుల మద్దతు పొందుతారు.